ఉప ఎన్నికల సందర్భంగా మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఒక మీరే చెప్పారు సార్, ఈ ఎన్నికల్లో మేము గెలిస్తే నిరుద్యోగులకు డబ్బులు ఇస్తాం.
First of all first pamphlet
బై election లో కూడా దీన్నే ప్రచారం చేశారు కదా మీరు.
నేను ప్రచారం చేయలేదు సార్, అది మీ దగ్గర కాగితం వచ్చిందేమో నాకు తెలియదు. మేము బై ఎలక్షన్స్లో మేము
మీ ప్రచారానికి మేము వచ్చాం సార్, మీ ప్రచారానికి మేము వచ్చాము. మీరు చేసినట్టు ఈ ఇచ్చినటువంటి కరపత్రాలను కూడా మేము అప్పుడు తీసుకొచ్చి ఇప్పుడు జిరాక్స్ తీసిందే.
నేను 2020 బై election సందర్భంగా
మీ ఎన్నికల ప్రచారం మీకు గుర్తుంటుంది, మీరు పూజా కార్యక్రమాలు చేసి అక్కడ ప్రచారం చేశారు, అక్కడ మేము ఇంటర్వ్యూ చేసాం, ఆ సందర్భంగా ఇచ్చిన.
ఆ పాంప్లెట్లో కూడా dubbak ఉప ఎన్నికలకు సంబంధించిన మేనిఫెస్టోనే ఉంది. మరి ఇంకా మీకు తెలియకుండా మీ నియోజకవర్గంలో బై election
మీకు ఇంకోటి గుర్తు చేస్తాం సార్, మీకు ఇంకోటి గుర్తు చేస్తాం.
2020కి నేనేం మేనిఫెస్టో కొట్టించలేదు
అసెంబ్లీలో ktr కూడా ఇదే ప్రస్తావన తీసుకొచ్చారు అప్పుడు.
అంటే dubbak ఉప ఎన్నికలో నన్ను గెలిపిస్తే కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి దుబ్బాకని డెవలప్ చేస్తా అన్నారు.
సార్, dubbak మున్సిపాలిటీకి 100 కోట్లు తెస్తామన్నారు కదా, దాని గురించి అడుగుతున్నారు సార్. మరి కేంద్రం నుంచి అసలు నిధులే తెస్తా అని చెప్పలేదు
అంటున్నా, తెచ్చినాము అంటున్నా.
దుబ్బాకకే సార్, మీరు gajwel గురించి వాటి గురించి చెప్తున్నారు.
దుబ్బాకే వచ్చింది. Dubbaka Paipalli is railway station in my constituency.
దుబ్బాకకి కేంద్రం నుంచి రఘునందన్ రావు తెచ్చిన నిధులేంటి?
అంటే ఎట్లా చెప్పాలి మీకు?
అయిపోయి.